జాతీయ మెగా లోక్ అదాలత్ ద్వారా ప్రజలు తమ కేసులను సులభంగా పరిష్కరించుకోవచ్చని న్యాయవర్గాలు జిల్లా జడ్జి శివకుమార్ సూచించారు. కరీంనగర్లో జరిగిన లోక్ అదాలత్లో ఆయన మాట్లాడుతూ చిన్న చిన్న వివాదాలకే కేసులు పెట్టుకుని నెలల తరబడి పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగి సమయాన్ని, డబ్బును వృధా చేసుకుంటున్న ప్రజలకు ఈ లోక్ అదాలత్ గొప్ప అవకాశమని పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని కోర్టుల్లో నిర్వహిస్తున్న ఈ లోక్ అదాలత్లో క్రిమినల్, సివిల్, పెటీ కేసులు సహా వివిధ రకాల కేసులు రాజీ ద్వారా పరిష్కరించబడతాయన్నారు. ఇరు పక్షాల మధ్య పరస్పర అవగాహన చర్చల ద్వారా రాజీ కుదిరిన వెంటనే ఆ కేసు క్లోజ్ అవుతుంది. దీంతో సంవత్సరాల తరబడి కోర్టుల్లో పెండింగ్గా ఉన్న కేసులు కూడా ఒక్క రోజులోనే పరిష్కారం పొందే అవకాశం ఉంటుంది. అధికారులు చెప్తున్నట్లుగా సాధారణ ప్రజలకు న్యాయ సేవలు అందుబాటులో ఉండడమే లోక్ అదాలత్ ప్రధాన లక్ష్యం. కోర్టులలో కేసు నడవడానికి అయ్యే న్యాయ ఖర్చులు, న్యాయవాదుల ఫీజులు, సమయము ఇవన్నీ తప్పించుకోవచ్చని తెలిపారు. చిన్నపాటి విషయాలపై కేసులు వేసి కష్టాలు పడడం కంటే ఇరుపక్షాలు ఓసారి కూర్చొని రాజీకి రావడం ఉత్తమ మార్గమని సలహా ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని తమ సమస్యలకు సత్వర పరిష్కారం పొందాలని జిల్లా న్యాయవర్గాలు విజ్ఞప్తి చేశాయి. న్యాయం అందరికీ సులభంగా, త్వరగా అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఈ జాతీయ మెగా లోక్ అదాలత్ నిర్వహణ జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము హానరబుల్ సుప్రీంకోర్టు మరియు హానరబుల్ హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారము ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. మొత్తం కరీంనగర్ యూనిట్లో ఇరవై వేల ఐదు వందల ఇరవై ఏడు కాంపౌండబుల్ కేసెస్ ఉన్నాయి. అందులో మనము రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క కేసెస్ని రెఫర్ చేయడం జరిగింది కో లోక్ అదాలత్కి. అందులో పదిహేను వందల ఇరవై మూడు కేసెస్ సెటిల్ అయ్యాయి, క్రిమినల్ కేసెస్. ఒక ముప్పైకి ఎంవీఓపీస్ యాక్సిడెంట్ కేసెస్ కూడా సెటిల్ అయినాయి. ఆ యాక్సిడెంట్ అయిన బాధితులకు కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాజీయే రాజమార్గం అన్న ఉద్దేశంతో ఈ నో నేషనల్ లోక్ అదాలత్ కం కండక్ట్ చేస్తున్నాము. సో కక్షిదారులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు ఈ సెటిల్మెంట్ గురించి ఇక్కడ అప్రోచ్ అయ్యి వాళ్ళ కేసెస్ని సెటిల్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము.